అధికారంలో ఉన్నప్పుడు సరికొత్త ఆలోచన చేసి మరి మన తెలంగాణ రాష్ట్రంలో ఏ డిపోలో కూడా లేనటువంటి మరి సౌకర్యం మన ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకు కల్పించాలనే సదుద్దేశంతో మరి ఒక విశ్రాంతి భవనం ఆర్టీసీ ఉద్యోగుల కోసం సూర్యాపేటలో మరి శ్రీకారం మరి మంత్రి గారు చుట్టడం జరిగింది. దానికి సంబంధించి మరి కాంట్రాక్టర్ను కూడా ఏర్పాటు చేసి మంత్రి గారి నిధుల నుండి దాదాపు 30 లక్షల రూపాయలు మరి ఆర్టీసీ విశ్రాంత ఉద్యోగుల భవనం కోసం కేటాయించడం జరిగింది. మరి దాన్ని మంచి ఉద్దేశంతో, ఎందుకంటే రాష్ట్రంలో ఎక్కడ కూడా ఆర్టీసీ ఉద్యోగస్తులకు మరి ఆర్టీసీ ప్రాంగణంలో మరి విశ్రాంతి భవనాలు ఎక్కడా లేవు మన తెలంగాణ రాష్ట్రంలో. మరి మంత్రివర్యులు మంచి ఉద్దేశంతో మరి ఉండే ఏర్పాటు చేసిన విధంగా ఆ నిధులు కేటాయించి ఆ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. మరి వారి సహకారంతో మరి దాదాపు 30 లక్షల రూపాయలతో భవన నిర్మాణం ఇప్పుడు పూర్తి స్థాయిలో కాకుండా కొంత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వల్ల మరి ఆగిపోవడం జరిగింది. ఈరోజు మరి మా వినతి మేరకు, మా రిటైర్డ్ ఉద్యోగుల వినతి మేరకు మరొకసారి జగదీష్ రెడ్డి గారు డిపోను సందర్శించి మరి ఈ ఆగిన పరిస్థితులు ఇవన్నీ స్థానిక డిపో మేయర్ లక్ష్మీనారాయణ గారి ద్వారా తెలుసుకొని ఆ లక్ష్మీనారాయణ గారికి మరి నిధులను మళ్ళీ నేను ఏదో రకంగా నిధులు కేటాయిస్తాను, మళ్ళీ కాంట్రాక్టర్ను మీ డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ను పిలిపించి ఈ తొందరగా ఈ పనిని, ఈ భవన నిర్మాణాన్ని కంప్లీట్ చేసి మన ఆర్టీసీ ఉద్యోగులకు విశ్రాంతి భవనం అందించాల్సిందిగా డిఎం గారిని ఆయన కోరడం జరిగింది. దానికి సంబంధించిన గౌరవ డిపో మేనేజర్ పెద్దలు లక్ష్మీనారాయణ గారు, సార్ నేను బాధ్యత తీసుకొని దీన్ని తొందరలో కంప్లీట్ చేస్తాను. ఈ సందర్భంగా గౌరవ ఈరోజు మరి డిపోను సందర్శించిన మాజీ మంత్రివర్యులు మరి సూర్యాపేట సభ్యులు గుంటకంట జగదీష్ గారికి మా రిటైర్డ్ ఉద్యోగుల అందరి తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ దీన్ని కంప్లీట్ చేయడానికి మరి హామీ ఇచ్చిన పెద్దలు గౌరవనీయులు మన డిపో లక్ష్మీనారాయణ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు రిటైర్డ్ ఉద్యోగుల తరఫున మరి తెలియజేస్తాం. అదే కొత్తగా డిపో మేయర్ గారు కూడా మేము తరఫున మరి ఒక హామీ ఏంటంటే డిపో అభివృద్ధి కోసం తీసుకునే అన్ని విషయాల్లో మేము పూర్తి కోఆపరేట్ చేసి మన సూర్యాపేట మరి హైదరాబాద్ డిపోగా మరి ఇవ్వడానికి మా యొక్క సహకారం లక్ష్మీనారాయణ గారి మనసు విన్నవిస్తూ మా సేవలు వినియోగించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.